నంద్యాల జిల్లా రోడ్డు భద్రతా వారోత్సవాలు బనగానపల్లె మండలం నందు జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు భాగంగా వాసవి పాలిటెక్నిక్ కాలేజ్ నందు 1-20 మంది స్కూల్ బస్ డ్రైవర్ పాల్గొనడం జరిగింది. వీరు తీసుకోవాల్సిన రహదారి భద్రత నియమాలు మరియు జాగ్రత్తల గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల MVI G Timmarusu Naidu, MV Pradeep Reddy, Banaganapalle urban CI Praveen Kumar, doctor Raghavendra Reddy, RBDEE గోవిందుడు మరియు పెండేకంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వారు పాల్గొనడం జరిగింది.
కానీ యాక్సిడెంట్స్ అనేటివి పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. సో దాన్ని 15 రోజులు పెంచారు 2023 దాకా. సో 2023 దాకా 15 రోజులు చేసినా కూడా తగ్గుముఖం పట్టట్లేదు, కానీ పెరుగుతున్నాయి. రోడ్స్ కూడా డెవలప్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ పెరుగుతున్నాయి, హై స్పీడ్ వెహికల్స్ వస్తున్నాయి రోడ్డు మీద. సో దాన్ని 1 మంత్ చేశారు. ఇప్పుడు కంప్లీట్గా జనవరి 1వ తేదీ నుండి జనవరి 31 వరకు ప్రతి ప్రాంతంలో, ఇండియా మొత్తం, ఇది ఒక ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాకో కాదు, కంప్లీట్ అంత భారతదేశం మొత్తం ప్రతి స్కూల్లో మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, లేకపోతే drivers association, auto drivers association, plus lorry drivers association, వీళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ అంటే ఐ చెకప్, బీపీ, షుగర్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా చెక్ చేస్తున్నాం. డ్రైవర్కి ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటేనే మనం స్టీరింగ్ని ఏకాగ్రతతో నడపగలమన్న భావనతోటి అది కూడా ఒక ప్రోగ్రాంలో చేర్చడం జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా జనవరి 31వ తేదీ లారీ డ్రైవర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాలలో పెడుతున్నాం, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ వాళ్ళ సహకారంతో. సో ఈ యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. మనం ఈ మధ్యనే గమనించాం, ఒకటి అవుకు దగ్గర జరిగింది, గుర్తుందా? కోయిలకుంట్ల బస్ ఉన్నారా కోయిలకుంట్లలో? సో సెకండ్ వన్ ఆళ్ళగడ్డలో జరిగింది మన జిల్లాలోనే. ఆ బస్సులో ముఖ్యంగా ఆళ్ళగడ్డలో జరగడానికి అక్కడ ఆ బస్సులో డ్రైవర్తో కూడా ఉండాల్సిన.